లవ్ మీ సినిమా కోసం దర్శక నిర్మాతలే కాదు, ఇండస్ట్రీ మొత్తం వేచి చూస్తోంది. అదేంటి అంత విషయం ఏముంది అందులో? పైగా దిల్ రాజు అనే పేరు తప్పితే పెద్ద సినిమా కూడా ఏం కాదు కదా, మరెందుకు దానికోసం అంతమంది వెయిట్ చేయడం అనుకుంటున్నారు కదా. అక్కడే పెద్ద స్టోరీ ఉందండి. మరి అదేంటో చూసేద్దాం.
రెండేళ్ల కిందట రౌడీ బాయ్స్ సినిమాతో ఇండస్ట్రీకి పరిచయమయ్యారు ఆశీష్ రెడ్డి. దిల్ రాజు వారసుడిగా వచ్చినా కూడా కోరుకున్న గుర్తింపైతే రాలేదు. ప్రస్తుతం ఈయన ఆశలన్నీ లవ్ మీ సినిమాపైనే ఉన్నాయి. ఈ సినిమా మే 25న వస్తుంది. ఈ సినిమా విజయం ఆశీష్ రెడ్డికి మాత్రమే కాదు, ఇండస్ట్రీకి కూడా కీలకమే. ఈ సినిమానే సింగిల్ స్క్రీన్ భవిష్యత్తు తేల్చనుంది. నిజానికి మే 31 వరకు థియేటర్స్ ఓపెన్ చేయొద్దని ఎగ్జిబిటర్లు నిర్ణయించుకున్నా దిల్ రాజు సినిమా కావడంతో లవ్ మీ కోసం కొన్ని స్క్రీన్స్ రీఓపెన్ చేస్తున్నారు. ఈ సినిమాకు వచ్చే ఆడియన్స్ను బట్టి రాబోయే సినిమాల కోసం ఫ్యూచర్లో ఎన్ని స్క్రీన్స్ ఓపెన్ చేయాలనే విషయంపై ఎగ్జిబిటర్లకు కూడా ఓ ఐడియా వస్తుంది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
అందుకే లవ్ మీ కోసం మిగిలిన నిర్మాతలు ఆసక్తిగా వేచి చూస్తున్నారు. థియేటర్స్ సంగతి పక్కన పెట్టి లవ్ మీ గురించి మాట్లాడుకుంటే దీనికోసం టాప్ టెక్నీషియన్స్ పనిచేశారు. అరుణ్ భీమవరపు తెరకెక్కించిన లవ్ మీ సినిమాకు పిసి శ్రీరామ్ సినిమాటోగ్రఫీ, కీరవాణి సంగీతం కలిసి రానుంది. బేబీ తర్వాత Vaishnavi Chaitanya నటించిన సినిమా ఇది. మే 25న తెలుగు రాష్ట్రాల్లో భారీగానే విడుదలవుతుంది లవ్ మీ.